యేసు రక్తము ఎంతో శక్తి గలది, ప్రతి పాపము నుండి కడుగు. అనంతము అద్వితీయము, అసమాన శక్తికి ఆధారము. యేసు రక్తము ఎంతో శక్తి గలది, ప్రతి పాపము నుండి కడుగు. రక్తము చకుండా ముక్తి దొరకదని బలులర్పించిరి పూర్వకాలమందు. ఈనాడు యేసు రక్తము సరిపోవును ప్రపంచ పాపముకై. ఈనాడు యేసు రక్తము సరిపోవును ప్రపంచ పాపముకై. వెండి బంగారము పనికి రావిచట, అమూల్యము మగు నిర్దోషమగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తముచే విడిపించబడితిమి స్తోత్రములు. యేసు రక్తము ఎంతో శక్తి కల, యాజకుడర్పించే పశుల రక్తం స్వరక్తము చేగొని పోయనేసు. మన సాక్షిని ఎంతో శుద్ధి చేయును, మన దేవుని సేవించు దారి కల్గెను, దారి కల్గెను. యేసు రక్తము ఎంతో శక్తి కలది, ప్రతి పాపము నుండి కడుగు. అనంతము అద్వితీయము, అసమాన శక్తికి ఆధారము. యేసు రక్తము ఎంతో శక్తి కలది, ప్రతి పాపము నుండి కడుగు. యేసు రక్తము ఎంతో శక్తి గలది, ప్రతి పాపము నుండి కడుగు. అనంతము అద్వితీయము, అసమాన శక్తికి ఆధారము. యేసు రక్తము ఎంతో శక్తి గలది, ప్రతి పాపము నుండి కడుగు.
రక్తము చకుండా ముక్తి దొరకదని బలులర్పించిరి పూర్వకాలమందు. ఈనాడు యేసు రక్తము సరిపోవును ప్రపంచ పాపముకై. ఈనాడు యేసు రక్తము సరిపోవును ప్రపంచ పాపముకై. వెండి బంగారము పనికి రావిచట, అమూల్యము మగు నిర్దోషమగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తముచే విడిపించబడితిమి స్తోత్రములు. యేసు రక్తము ఎంతో శక్తి కల యాజకుడర్పించే పశుల రక్తం స్వరక్తము చేగొని పోయనేసు. మన సాక్షిని ఎంతో శుద్ధి చేయును, మన దేవుని సేవించు దారి కల్గెను, దారి కల్గెను. యేసు రక్తము ఎంతో శక్తి కలది, ప్రతి పాపము నుండి కడుగు. అనంతము అద్వితీయము అసమాన శక్తికి ఆధారము. యేసు రక్తము ఎంతో శక్తి కలది, ప్రతి పాపము నుండి కడుగు. యేసు రక్తము ఎంతో శక్తి కలది, ప్రతి పాపము నుండి కడుగు. అనంతము అద్వితీయము అసమాన శక్తికి ఆధారము. యేసు రక్తము ఎంతో శక్తి గలది, ప్రతి పాపము నుండి కడుగు. రక్తము చకుండా ముక్తి దొరకదని బలులర్పించిరి పూర్వకాలమందు. ఈనాడు యేసు రక్తము సరిపోవును ప్రపంచ పాపముకై. ఈనాడు యేసు రక్తము సరిపోవును ప్రపంచ పాపముకై.
వెండి బంగారము పనికి రావిచట, అమూల్యము మగు నిర్దోషమగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తముచే విడిపించబడితిమి.